దోస్తులందరికీ నమస్తే. ఈరోజు నేను home tour చేస్తున్నానండి. ఇది మా అత్తయ్య వాళ్ళ ఇల్లు అన్నమాట. సో మా అత్తయ్య వాళ్ళ ఇల్లు అని ఎందుకు అంటున్నా, మా ఇల్లు అనొచ్చు కదా అని అంటారేమో. సో అది మా అత్త మామలు కట్టుకున్నారు కాబట్టి అది మా అత్త మామల ఇల్లే. సో నేను కట్టుకుంటే అది నా ఇల్లు అవుతుంది, అంతే కదా. ఇప్పుడు నేను నా ఇల్లు అన్నా అనుకోండి, మా అత్తమ్మ రేపు చూసి నా ఇల్లు ఎట్లా అంటావు నువ్వు అంటది. నా ఇల్లు అనకూడదంట, అందుకే మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు అని అంటున్నా. సో ఇందాక చూపించిన కదా అది బయట. సో ఇది ఇంటి లోపల అనమాట. ఇది మా టామీ. సో ఇది ఇప్పుడు కాదు, ఒక 25 ఇయర్స్ బ్యాక్ కట్టిన ఇల్లు. సో మాకు మ్యాంగో చెట్లు అయితే 2 ఉన్నాయన్నమాట. వేప చెట్టు కూడా ఉంది, జామ చెట్టు ఉంది, ఇంకా లెమన్ ఇదే నిమ్మకాయ చెట్లు అయితే 2-3 ఉన్నాయన్నమాట. సో అది అప్పుడే ప్లాన్ చేసుకొని ఇంకా ఎలాగో పిల్లలకి పెళ్ళి అయిపోతాయి కదా, సో అందుకనేసి ఇంకా మనకెందుకు అంత పెద్ద ఇల్లు, పెద్దది అంటే 4 రూమ్సే, పెద్దది అని కాదు కానీ ఇక వాళ్ళు అట్లా అనుకొని సో రెండు అంటే ఒక రెండు రెండు రూమ్ లాగా కట్టేసుకున్నారనమాట. ఎప్పుడన్నా కిరాయి వాళ్ళకి ఇచ్చినా వాళ్ళకి కిచెన్ లాగా హాల్ లాగా అయిపోద్ది, ఇంకా మాకు కూడా అలాగే ఉండిపోద్ది అని. ఇక ఎలాగో మేము అక్కడ ఉండం కాబట్టి అత్త మామలు ఇద్దరే ఉంటారు. సో వాళ్ళకి అంత పెద్ద ఇల్లు మేనేజ్ చేయడం వాళ్ళ వల్ల కాదు అని ఒక 2 రూమ్స్ అయితే కిరాయికి ఇచ్చిల్లనమాట. సైడ్కు ఉన్న రూమ్స్, ఆ సైడ్కి ఇందాక చూపించిన కదా అవి బాత్రూమ్స్, ఇవి మాయి. సో ఇది మా బోర్ అనమాట. అది చిన్న బావిలాగా చేసుకున్నాం, బోర్ కూలిపోతే ఇంకా దాన్ని తవ్వేసుకొని అట్లా బావిలాగా చేసుకున్నాం అనమాట. సో అది మా బయట, ఇది వాషింగ్ మిషన్, ఇది వచ్చేసి ఇంకా ఇంటి లోపట. ఇదే కిచెన్. ఇక్కడ చిన్న కిచెన్ పార్ట్ ఉంటుంది, ఇక్కడే కిచెన్ అనమాట. సో ఇది డైనింగ్ టేబుల్, ఇది కిచెన్. సో ఆ రూమ్ కూడా సేమ్ డిజైన్ ఇదే అనమాట. సో అది మేము అంటే మేమని కాదు, మా అత్తమ్మ వాళ్ళు ముందే ఫిక్స్ చేసుకొని ఇంకా ఇలా కిచెన్ లాగా చేసుకున్నారు. ఇది మా దేవుని రూము. సో మా అత్తమ్మ అయితే ఇక్కడ కింద కనిపిస్తున్నాయి చూడండి, రాగి చెంబు ఇంకా ఇత్తడి వస్తువులను అయితే చాలా బాగా చూసుకుంటుంది. సో అవి ఎప్పుడు మెరుస్తూ ఉంటాయి అన్నమాట. సో ఆమె అంత గట్టిగా తోమేస్తుంది. సో అంతే. ఇంకా ఇదేమో సోఫాస్ మా అత్తమ్మ అవి. ఇది వచ్చేసి నా సోఫా. నాకు ఇచ్చిన అని పేరే కానీ నేను ఇందులో హాయిగా కూర్చొని ఉన్నది లేదు. ఎందుకంటే ఇక ఇవి మేము తీసుకుపోలేదన్నమాట. మేము ఉండేది కిరాయి ఇల్లే కదా. సో ఎందుకు కిరాయి ఇంట్లో పెట్టుకోవడం ఎందుకు, మళ్ళీ ఎప్పుడన్నా అటు ఇటు షిఫ్ట్ అయినాం అనుకోండి, అవి బాగా బరువు ఉన్నాయి. అంటే మా డాడీ చేపించిండు నాకు. సో ఎప్పుడు ఇష్టంగా కూర్చున్నది లేదు అనమాట. ఎప్పుడన్నా కూర్చుందామంటే ఇంకా అత్త మామల ముందు ఎలా కూర్చుంటావు ఏంటి అని అనేస్తూ ఉంటారు. ఇది నా డ్రెస్సింగ్ టేబుల్. సో ఇక్కడ నవ్వుకోకండి, అది సడన్గా మా ఆయన ఓకే, అది వదిలేయండి. ఇంకా ఇది బీరువాలు అనమాట. ఇది నా బీరువా, పక్కన మా అత్తమ్మ బీరువా చూపించిన కదా, ఇది మా అత్తమ్మ వాళ్ళ రూమ్. ఇంకా ఇదే బెడ్రూమ్. ఇంకా మేము ఎప్పుడన్నా వెళ్తే కొంచెం ఇరుకు అవుతుంది, కాకపోతే అందరం కలిసిమెలిసి ఉంటాం అన్నమాట. చూడండి మా అత్తమ్మ ఎలా సర్దుకుందో బీరువా. సో అవన్నీ తన శారీసే. కానీ మా ఇంట్లో ఒకటి గమనించండి, వేస్టేజ్ అనే వస్తువులే ఎక్కువ ఉండవు. సో ఏమన్నా వచ్చిందనుకోండి మా అత్తమ్మ అప్పటిదప్పుడే పడేస్తూ ఉంటుంది. సో ఇల్లు అంటే ఇలానే ఉండాలి, ఎక్కువ ఎక్కువ వస్తువులు ఉంచుకొని అంత మురిగిపోయేలా అంత డస్ట్ పడేటట్టు ఉండకూడదు కదా. ఇవి వచ్చేసి డైలీ వేర్ డ్రెస్సెస్ అన్నమాట. సో చాలా తక్కువ, ఆమె ఏ వస్తువు అయినా అప్పటిదప్పుడే పడేస్తూ ఉంటుంది. అదే ఇంకా నా ఇంట్లో అంటారా, మేము ఉండే నా ఇల్లు అంటే అది మేము కిరాయికి ఉండే ఇల్లులో ఇంట్లో అయితే రామా చచ్చిపోవాలి అట్లుంటాయి అన్నమాట. సో ఇదే మా చిన్ని home tour. అది ఇక ఆ రూమ్స్ కూడా చూపిద్దును కానీ ఇక వాళ్ళు రెంట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇంట్లో లేరు, లాక్ వేసుకొని ఉన్నారనమాట. సో అందుకే ఆ రెండు రూమ్స్ అయితే చూపించట్లే. ఇట్లా వెళ్ళొచ్చు అనమాట లోపలికి, అందుకే షెడ్ తీస్తున్నా. దీని అటు సైడ్ కూడా వెళ్ళొచ్చు రూమ్లోకి, కాకపోతే ఇక వాళ్ళు రెంట్కున్నారని లాక్ వేసుకున్నాం మేము కూడా. Bye bye. Video నచ్చితే లైక్ చేయండి. బాయ్.